హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజైతే నేను శృంగేరి సెకండ్ పార్ట్, శృంగేరి శారదా పీఠం సెకండ్ పార్ట్ పెడుతున్నాను. ఇది అక్షరాభ్యాసం అన్నమాట. ఇది లోపల ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, అక్కడ లోపల శారదాదేవి అలాగే వినాయకుడి విగ్రహాలు లోపల ఉన్నాయి. ఒక మండపం లాగా ఉంటుంది, చూశారు కదా. ఇది మండపం లాగా అంతా లోపలికి వెళ్ళి కూర్చొని పూజారులు చెప్తూ ఉంటారు. అప్పుడు అందరూ ఎవరి పాటికి వాళ్ళు వాళ్ళ పిల్లల్ని పెట్టుకొని చేయించుకోవాలి. ఇక్కడైతే వెయిట్ చేస్తున్నాం అన్నమాట మేము, ఎందుకంటే ఇంకా టైం కాలేదు. ముందుగా వెళ్ళి అక్కడ నిలబడి ఉన్నారు, చాలామంది వచ్చారు. అయితే కొంచెం బ్యాచ్లు బ్యాచ్లుగా వెళ్తారనమాట లోపలికి. అందరినీ ఒకేసారి లోపలికి పంపించలేరు. మనం టికెట్ తీసుకోవాలి ఇక్కడ. మా అంటే 2-2.5 సంవత్సరం దాటిన పైన పిల్లలకి మాత్రమే అలా ఉంటుంది. ఇప్పుడైతే స్టార్ట్ చేశారు, అందరూ వెళ్తున్నారు లోపలికి. ఇదిగోండి టికెట్ తీసుకున్నాము. 500 రూపాయల టికెట్ అనమాట. ఒక బాబుకి కానీ పాపకి కానీ అక్షరాభ్యాసానికి ఒక టికెట్ 500 అనమాట. తీసుకుంటే లోపలికి పంపిస్తారు. ఆ టికెట్ని బట్టి మనము వాళ్ళు లోపలికి వెళ్ళిన తర్వాత కూర్చున్నాక ఎవరి బాబు వాళ్ళ పేరెంట్స్ తోటి కలిసి కూర్చోవాలి. ఒక పూజారి ఇంకా ఉంటారు, అయితే అక్కడ కూర్చొని ఉంటారు. వాళ్ళు అనౌన్స్ చేస్తూ ఉంటారు. వాళ్ళు చెప్పే విధానాన్ని బట్టి మనం ఫాలో అవుతూ ఉండాలి. ఒక స్లేటు అలాగే ఒక చాక్ పీసు ఇస్తారు. అలాగే ఒక ఇత్తడి పళ్ళెంలో కొంచెం రైస్ అంతా వేసి ఇస్తారనమాట. దాంట్లో మనము అక్షరాలు దుద్దించాలి. ఇదిగోండి వీడు నా మనవడు, వీడు మా పాప, మా అల్లుడు పక్క పక్కన ఉన్నారు. వీళ్ళైతే ఇప్పుడు అక్కడ అనౌన్స్ చేస్తే వాళ్ళు చెప్పే విధానాన్ని బట్టి మనం ఇక్కడ రాయిస్తూ ఉండాలన్నమాట. చూసారు కదా, ఆ ప్లేటు రైస్ అంతా ఉంది, దాంట్లో మనం రుద్దించాలి. మా వాడికి 2.5 సంవత్సరం ఇప్పుడు, అందుకని అక్షరాభ్యాసం తీసుకెళ్ళాము. అంటే ఇంకా ఇక్కడ ఏంటంటే బెంగళూరులో స్కూల్స్ సమ్మరు అట్లా ఏముండదు. ఇప్పుడు స్టార్ట్ అవుతాయి వీళ్ళకి. అంటే అంత ప్లే కాబట్టి ఆడుకోవడానికే అనమాట. ఇప్పుడు స్టడీ కోసం కాదు. జాయిన్ చేయించాలంటే ముందుగా మనం అక్షరాభ్యాసం చేయించుకుని పెట్టుకుంటే మంచిదని చెప్పేసి మేము ముందుగా తీసుకెళ్ళాము. అయితే వసంత పంచమి అలాగే ఇంకా కొన్ని ముఖ్యమైన టైమింగ్స్ అయితే ఉన్నాయి. కానీ మనకి సెట్ కాలేదు ఆ టైమింగ్లో అంటే మనం ఏం చేయొచ్చు అంటే మంచి మన బిడ్డ యొక్క నక్షత్రాన్ని బట్టి మంచి రోజు ఏ రోజైతే కుదురుతుందో ఆ రోజు మనం సెలెక్ట్ చేసుకొని ఆ రోజే అలా మంచి రోజు కూడా నక్షత్రాన్ని బట్టి మంచి రోజు కూడా వెళ్ళొచ్చు. మాకైతే అట్లాగే కుదిరింది. బాబుకి చాలా పెట్టారు కానీ సెట్ కాలేదు. నక్షత్రాన్ని బట్టి మాకు ఆ రోజు కుదిరిన రోజే వెళ్ళాము.
అప్పుడు కూడా చాలామంది వచ్చున్నారు. అంటే మామూలు డేస్లో కూడా చాలామంది వచ్చారు. ఇంకా ముఖ్యమైన వాటిల్లో అయితే అసలు చెప్పలేమన్నమాట, చాలా జనం ఉంటారు. ఇప్పుడే ఒక 200 మెంబర్స్ దాకా ఉన్నారు. అంటే కొంచెం కొంచెం మందిని, కొంతమందిని కొంతమందిని బిట్లు బిట్లుగా తీసుకెళ్ళి పంపిస్తూ ఉంటారు, తీసుకున్న టికెట్స్ని బట్టి అనమాట. ఇంకా అది వాళ్ళు మంత్రాలు చదువుతూ ఇలా ఇలా చేయండి, ఇలా చేయండి అని చెప్తూ ఉంటారు. వాళ్ళు అలా రుద్దిస్తారనమాట. దాంట్లో తల్లి ఒళ్ళో కూర్చోబెట్టుకోమని చెప్తారు. ఎందుకంటే సరస్వతీదేవి అమ్మవారు కాబట్టి తీసుకువెళ్ళినప్పుడు ఆ అమ్మ ఒళ్ళో కూర్చోబెట్టి రుద్దిస్తారనమాట. ఇలా మా మనవడికైతే అక్షరాభ్యాసం జరిగింది అక్కడ. మేమైతే చాలా హ్యాపీగా అంతా అమ్మవారిని చూసుకొని, దర్శించుకొని, టెంపుల్ వ్యూ అంతా చూసుకొని ఒక ఫుల్ డే అక్కడ మేము స్టే చేసి నీట్గా వచ్చామన్నమాట. మీరు కూడా ఎవరైనా ఇట్లాగా అంటే అమ్మవారి సన్నిధిలో అక్షరాభ్యాసం చేసుకుంటే మంచిదని, గొప్పవాళ్ళు అవుతారని, ఆ స్థల మహిమ వల్ల, అంటే ఆ స్థలం గొప్పతనం వల్ల ఒక మంచి ప్రొఫెషన్లో ఉంటారని కానీ బాగా ఎదుగుతారనే ఉద్దేశంతో అందరూ చాలా వరకు తెలిసిన వాళ్ళందరూ అక్కడికి తీసుకెళ్ళి అక్షరాభ్యాసం చేయించుకుంటుంటారు. సో మంచిదని ఆ భావనతోటి వెళ్తారు. మీరు కూడా ఎవరన్నా వెళ్ళాలంటే అంత రిస్క్ ఏమి ఉండదు. నీట్గా కనుక్కుంటే మనకు రూమ్స్ కానీ అన్నీ బాగా దొరుకుతాయి. మీరు కూడా మీ పిల్లల్ని తీసుకుని అక్షరాభ్యాసానికి అక్కడికి వెళ్ళాలంటే చాలా సింపుల్. ఏమి అంత మనం రిస్క్ పడి అంత తెలియకుండా వెళ్ళి ఎట్లా మనకు తెలియదు కదా అనుకోవాల్సిన అవసరం లేదు. అక్కడికి వెళ్తే అన్నీ క్లియర్గా తెలుస్తాయి. మేము అలాగే వెళ్ళాము. చాలా బాగా జరిగింది అక్షరాభ్యాసం అయితే. ఒక రిధమ్ లాగా జరిగింది అనుకోండి. ఆ నాయన అనౌన్స్ చేస్తూ ఉంటే ప్రతి ఒక్కరూ చేస్తూ అట్లా రాయిస్తూ రుద్దిస్తూ ఉండటము. సో మేము ఈ కార్యక్రమం అయితే జయప్రదంగా జరిగింది. ఓకే అండి, చిన్న వీడియో చివరి వరకు చూడండి. Thank you so much.
Shri గణేశాయ నమః తపస్సే. శ్రీ గణేశాయ నమః తపస్సే. శ్రీ శారదాయ నమః తపస్సే.
ఓ, ఫోటోగ్రఫీ ప్రొహిబిటెడ్ అని రాస్తున్నారు అక్క.